మన అమలాపురం ఎర్రవంతెన దగ్గరలో ఉన్న అయ్యప్ప జ్యూస్ షాప్లో దొరకని జ్యూస్ అంటూ ఉండదు. అలానే సమ్మర్లో కూల్గా ఏసీ రూమ్లో కూర్చొని మంచి జ్యూస్ తాగాలంటే ఇక్కడికి వచ్చేయాల్సిందే. నమస్తే కోనసీమ. రెడ్ బ్రిడ్జ్ దగ్గరలో HDFC bank పక్కనే ఉన్న అయ్యప్ప నట్స్ అండ్ ఫ్రూట్స్ జ్యూస్ పాయింట్కి వచ్చాం. మన ఇన్స్టా స్టోరీస్లో ఆల్రెడీ చూసే ఉంటారు ఈ షాప్ గురించి. రెగ్యులర్గా నేను ఇక్కడే జ్యూస్ తాగుతూ ఉంటా. రీసెంట్గా పక్కనే సిట్టింగ్కి ఏసీ రూమ్ కూడా ఓపెన్ చేశారు. ఇక్కడ ice cream and dry fruits milkshakes, fruit juices, lassi, ice cream scoops, falooda, fruit salads, mocktails, ఇంకా చాక్లెట్స్, నట్స్ ఇలా చాలా అవైలబుల్గా ఉన్నాయి. మిల్క్ షేక్స్లో ఆల్మోస్ట్ అన్ని కవర్ చేసేసా. నా పర్సనల్ ఫేవరెట్ అయితే టెండర్ కోకోనట్ మిల్క్ షేక్, చాలా బాగుంటుంది. బ్లూబెర్రీ ఇదైతే నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. అంజీర్, avocado, strawberry, brownie milk shake అయితే థిక్ షేక్లా చేశారు, అదిరిపోయింది. మ్యాంగో, సపోటా, Kit Kat, black forest, red velvet, dragon fruit, sitaphal, banana, ఇంకా లాస్ట్గా డ్రై ఫ్రూట్ ఫలూడా. ఇది తాగితే మాత్రం నెక్స్ట్ ఇంకా ఏమి తినలేం, కడుపు నిండిపోద్ది. అన్ని ఐటమ్స్ వేస్తారు దీంట్లో. ఇక్కడ క్వాలిటీ విషయంలో అసలు కాంప్రమైజ్ అవ్వరు. అందుకే పెట్టిన 2 ఇయర్స్లోనే బాగా మంచి పేరు తెచ్చుకున్నారు. రెడ్ బ్రిడ్జ్ సైడ్ వెళ్తే మాత్రం తప్పకుండా ఈ షాప్లోనే ట్రై చేయండి. వీళ్ళు ఫంక్షన్స్కి, బర్త్డే పార్టీస్కి ఆర్డర్స్ కూడా తీసుకుంటారు. అలానే స్వీట్ పాన్ కూడా సప్లై చేస్తారు. స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్ని కాంటాక్ట్ చేయండి.